హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మినపదోషాలండి. మినపదోషాలు చాలా చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటాయి కదండి. అయితే ఈ దోషాలు ఇష్టం లేని వాళ్ళే ఎవరు ఉండరు కదండి. ఈ మినప దోషాలు కూడా హెల్త్కి చాలా మంచిదనమాట. ఇలా రేషన్ బియ్యం పోసుకుంటే చాలా మంచిది. నేను ఉదయం నానేసుకొని సాయంత్రం పూట ఇలా శుభ్రంగా కడుక్కుంటున్నాను. అయితే మనం సింక్లో పొట్టుపోకుండా ఉండాలంటే మన దగ్గర చిల్లులు గిన్నె ఉంటే ఇలా మినపప్పుని ఇలా కడిగితే సింక్లో పడకుండా పొట్టు ఈ గిన్నెలోనే ఉంటుంది. నీళ్ళు కూడా చాలా ఆదా అవుతాయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అయితే ఇలా నేను మిక్సీ పట్టుకున్నానండి. శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకొని గిన్నెలో పోసుకొని కావలసినంత సాల్ట్ వేసుకొని మరలా పట్టిన పిండిని దీంట్లో పోసి మొత్తం ఉప్పు కలిసిందాకా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మరీ గట్టిగా వద్దు, మరీ పలసంగా వద్దు, ఇలా ఉండాలి. ఇలా మెత్తగా ఉంటే పిండి అయితే చక్కగా పొంగుతుందండి. మీరు ఇప్పుడు ఉదయం చూడండి ఎలా పొంగిందో. మూత తీసి చూస్తే చక్కగా పొంగి ఉంది పిండి. ఇలా లేయర్గా తీస్తే చక్కగా వస్తుందండి. దీన్ని మొత్తం మనం ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా మొత్తం కలుపుకోవాలండి. పైన ఉన్నదంతా మొత్తం పిండికి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసి మనకి చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. ఈ దోశలను అయితే పల్లీలు పచ్చిమిర్చి చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ రెండు కాంబినేషన్ ఎప్పటి నుంచో ఇది వస్తాయండి. ఇవే బాగుంటే అసలు మినప దోశ కంటే ఈ చట్నీ కంటే మించిని ఏమి లేవన్నమాట. దేనికైనా ఎప్పుడైనా తినొచ్చు ఈ దోశలు. ఇలా మిక్సీ పట్టుకొని ఇలా పోపేసుకున్నాను. పోపేసుకొని మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. పెన వేడైందండి. ఉల్లిపాయతో మొత్తం ఇలా రుద్దుకోవాలి. ఉల్లిపాయతో ఎందుకు రుద్దుకోవాలంటే దోశ అనేది అతుక్కోదు పెనానికి. పెనానికి అతుక్కోకుండా ఉండాలంటే ఉల్లిపాయతో ఇలా రుద్ది 2 గంటలు పిండి వేసి రౌండ్గా మనం రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా తిప్పుకున్న తర్వాతకి చక్కగా మధ్యలో సిలులు చిలులుగా రంధ్ర రంధ్రంగా ఉంటుందండి దోశ. అప్పుడే ఆ దోశ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. పొంగినప్పుడే అట్లా వస్తుంది అనమాట. ఇలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ దోశలు. ఇలా రెండు వైపులా కాల్చుకోపోయినా ఏం కాదు. ఇలా తీసేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇక్కడైతే నేను మూడు దోశలు అయితే చేసుకున్నాను. బౌల్ తీసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీని బౌల్లో వేసి తింటే క్రిస్పీ దోశలు చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు ఒకసారి సౌండ్ వినండి, చక్కగా క్రిస్పీగా వచ్చాయి. నచ్చితే.